అవని శ్రీకరికి ఫోన్ చేసి నేను చెప్పినట్టుగా మామయ్య గారిని ఒప్పించి ఇంటికి వెళ్ళావా అని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే చాలా సంతోషంగా, అవునదిన, నాన్నగారిని కన్విన్స్ చేయడం చాలా కష్టమైంది, చివరికి ఒప్పుకున్నారు, నాతో పాటు శ్రేయ కూడా వచ్చింది అని చెప్తూ ఉంటాడు. ఇక అవని అయితే చాలా సంతోషపడిపోతూ, జాగ్రత్త శ్రీకర్, ఆ పల్లవికి అనుమానం రాకుండా తనని ఒక కంట కనిపెడుతూ ఉండు అని చెప్పి ఏం చేయాలనే దాని గురించి శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే అలాగే వదిన, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక అవని కూరగాయలు తీసుకొని రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అదే దారిలో అక్షయ్ కమలు కారులో వెళ్తూ ఉంటారు. ఇక కారులో నుంచి అవనిని చూసిన కమల్ అయితే ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అన్నయ్య కారు ఆపు, వదిన కనిపించింది అనగానే ఇక అక్షయ్ ఒక్కసారి కారు ఆపేస్తాడు. ఇక కమల్ అయితే కారు దిగి పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వచ్చి, వదినా నువ్వు నిజమేనా, ఇది కళ నిజమా? ఆ దేవుడు కరుణించాడు వదిన, మా అమ్మని నాకు చూపించాడు, నీకోసం ఎక్కడెక్కడ వెతికామో తెలుసా వదిన, ఎంత బాధపడ్డామో, నువ్వెక్కడికి వెళ్ళిపోయావు వదిన మాకు చెప్పకుండా అని బాధపడుతూ అవని చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక కమల్ని చూడగానే అవని కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నేను ఇంట్లో నుంచి వచ్చేసిన దానికే కమల్ ఎంత బాధపడుతున్నాడు, నేను అసలు ఇంట్లో నుంచి రావడానికి పల్లవియే కారణమని తెలిస్తే కమల్ పల్లవిని ఏం చేస్తాడో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కారులోంచి దిగిన అక్షయ్ అవనిని చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అవనితో మాట్లాడే ధైర్యం లేక కారు దగ్గర నిలబడి అలాగే అవనిని చూస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ్ని చూసి తన దగ్గరికి వస్తూ ఉంటుంది. తన దగ్గరికి వచ్చి, నేను అత్తయ్య గారిని చంపాలనుకున్నది నిజమని మీరు నమ్ముతున్నారా అని అక్షయ్ని అడుగుతుంటే ఇక అక్షయ్ ఏం సమాధానం చెప్పకుండా అవని వంకే చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.